చేసుకున్నాం. పరిశుద్ధ లేఖన గ్రంథమైనటువంటి బైబిల్లో నుంచి ఒక ప్రాముఖ్యమైనటువంటి జ్ఞాపకం చేసుకుందాం. అబద్ధ బోధకులు, నిజమైన బోధకులు. ఎవరు అబద్ధ బోధకులు, ఎవరు నిజమైనటువంటి బోధకులు? మనం కొన్ని మాటలను జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి ఆ మాటలను జ్ఞాపకం చేసుకుందాం. మొదటిగా అబద్ధ బోధకులు ఎవరు, వారు ఏ రీతిగా తమ బోధలను అబద్ధముగా చెప్పేటువంటి స్థితిలో ఉంటారు. మొదటి మాట చూడగలిగితే వారు మందపై అబద్ధ బోధకులు పెత్తనం చేస్తారు. కేవలం పెత్తనం కోసం మాత్రమే. వారు నిజంగా దేవుని ఏర్పాటులో ఉండరు, కానీ మంద మీద పెత్తనం చేయడము. పేతురు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము, మొదటి పేతురు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము వచనము 3వ వచనములో వ్రాయబడినటువంటి ఆ మాటను చూడగలిగితే అంటున్నారు, మీకు అప్పగించబడిన వారిపై ప్రభులై ఉన్నట్లుండక మందకు మాదిరికరముగా ఉండండి. మీకు అప్పగించారు మంచిది, కానీ అప్పగించబడినటువంటి వారు, అప్పగించబడినటువంటి పరిచర్య ఎలా ఉన్నది? వీరు ఏ కాడకి ఏం చేస్తుంటారు? మీకు అప్పగించబడిన వారిపై ప్రభువులైనట్టుండక మందకు మాదిరికరంగా ఉండండి. మీరే దేవుళ్ళలాగా ఉండబాకండి. అబద్ధ బోధకులు ఆ రీతిగా ఉంటారు. అంటే వారే దేవుడులాగా, వారు చెప్పేటువంటిది వేదము అనేటువంటి ఆలోచన కలిగినటువంటి వారుగా ఉంటారు. వారు సక్రమంగా ఉండటకు వారు ఏమాత్రము ఇష్టపడరు. కేవలము వారి మీద పెత్తనము చేయుటకే అబద్ధ బోధకులు ఉంటారు. రెండవ చూడగలిగితే యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము వచనము 4వ వచనంలో అంటున్నాడు చూడండి, మన సంతోషము పరిపూర్ణమవుటకే మేము మీ సంగతులు వ్రాస్తున్నాము. ఏ సంగతులు? 9వ వచనం చూడండి, మా పాపములను మనకు ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగినవాడు, నీతిమంతుడు కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. నిజముగా ఆయన చేసేటువంటి వాడు. అందుకంటున్నాడు కదా మూడవ పత్రికలో చూడండి, మూడవ పత్రిక 9వ వచనంలో వ్రాయబడిన మాట చూస్తే ఆడంటున్నాడు కదా, అక్కడ రాయబడినటువంటి మాట అంటున్నాడు, క్రీస్తు బోధయందు నిలిచి ఉండక దానిని విడిచి ముందుకు సాగు ప్రతివాడు దేవుని అంగీకరించిన వాడు. ఆ బోధలందు నిలిచి ఉండువాడు తండ్రిని కుమారుని అంగీకరించువాడు. అంటే క్రీస్తు బోధలను అంగీకరించాలి. మూడవది ఉంటున్నాడు కదా, అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 4వ అధ్యాయము అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 4వ అధ్యాయములో ఒక మాట అంటున్నాడు కదా. 4వ అధ్యాయము వచనము 5వ వచనములో అంటున్నాడు చూడండి. ఆ అంధకారములో నుండి వెలుగు ప్రకాశించును గనుక అతని పలికి దేవుడే తన మహిమను గూర్చి జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడపరచును. జ్ఞానముగా ఉన్నాడా, అజ్ఞానముగా ఉన్నాడా? అంటే క్రీస్తుని కలిగినటువంటి వాడుగా ఉండాలి. అందుకే అంటున్నాడు కదా అపోస్తలుడైనటువంటి పౌలు గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనంలో, ఈ స్వాతంత్రము అనుగ్రహించిన క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు కాబట్టి మీరు స్థిరముగాను నిలిచి మరలా దాస్యపు కాడి క్రింద చిక్కుకొనకండి. ఒకసారి విడిపించబడ్డాడు, మరలా ఆ దాస్యపు కాడి కింద మీరు చిక్కుకున్నారు. విశ్వాసులు ధర్మశాస్త్రమును బట్టి నడవాలి. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము, అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 14వ వచనములో వ్రాయబడిన మాట అంటున్నాడు కదా, మీరు కృపకే గాని ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు కనుక పాపము మీద ప్రభుత్వము చేయుదురు. ఎవరు చేయాలంటే దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు. వీరు అబద్ధ బోధకులు. మరి నిజమైనటువంటి బోధకులు ఎవరు? మందకు సేవ చేసేటువంటి వారు, మందను కాసేటువంటి వారు, మంద పట్ల కనికరము కలిగినటువంటి వారు. అపోస్తుల కార్యాల గ్రంథము 20వ అధ్యాయము 28వ వచనం, దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులుగా ఉంచునో ఆ యావత్ మందను గూర్చి మీ మట్టుకు మిమ్మును గూర్చి జాగ్రత్తగా ఉండండి. ఇది ఏమందా? ఆయన ఏర్పాటులో ఉన్నటువంటి వారు నిజమైనటువంటి బోధకులు ఏం చేస్తారంటే పరిశుద్ధాత్మ ద్వారా రక్షించబడినటువంటి వారు, మందను కాయుటకు ఇష్టత కలిగినటువంటి వారు, అంటే మందకు సేవ చేసేటువంటి భాగ్యము కలిగినటువంటి వారు. వారు ఎటువంటి వారు? నిజమైనటువంటి బోధకులు అంటే సంఘాన్ని సంతృప్తి పరిచేటువంటి బోధలు చేస్తారు. సంఘము ఏ మాటల పట్ల వారు ఆకర్షితులవుతారు, ఏ మాటల ద్వారా దేవుని వైపు వారు ఆకర్షించబడతారు, ఆ రీతిగా వారి బోధలు ఉన్నట్లుగా ఉంటాయి. రెండవది ఏంటంటే సంఘాన్ని సంతృప్తి పరిచేటువంటి బోధలు చేస్తారు. అపోస్తలుడు పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక.
4వ అధ్యాయము 12వ వచనంలో అంటున్నాడు. 11 నుంచి మనం చూడగలిగితే, ఆ మాటలు చూడగలిగితే అంటున్నాడు కదా, 11 నుంచి, మనమందరము విశ్వాస విషయములో దేవుని కుమారుని గూర్చి జ్ఞాన విషయములో ఏకత్వము పొంది సంపూర్ణ పురుషులము వరకు, అనగా క్రీస్తునకు కలిగినటువంటి సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారమగుటకు ఆయన ఇలాగు నియమించెను. సర్వశక్తి సంపూర్ణతను సాధించడానికి నిజముగా దేవుని ఏర్పాటులో ఉన్నటువంటి నిజమైనటువంటి బోధకులు సంపూర్ణముగా దేవుని యొక్క మాటలను వారు అందించేటువంటి వారుగా ఉంటారు. నిజంగా క్రీస్తుని ఎరిగినటువంటి వారు, క్రీస్తుతో నడిచేటువంటి వారు, క్రీస్తులో కలిగి జీవించేటువంటి అట్టి అనుభవాలను వారు కలిగినటువంటి వారుగా ఉంటారు. కాబట్టి వారు ఎలా ఉంటారంటే వాక్యాన్ని సరిగా విభజించి చెప్పేటువంటి వారుగా ఉంటారు నిజమైనటువంటి బోధకులు. అంటే అందులో ఉన్నటువంటి జ్ఞాన సంబంధమైనటువంటి మాటలు ప్రభువుని అడిగి పొందుకొని జ్ఞానానుసారముగా, ప్రభు కృపానుసారముగా, ప్రభు చిత్తానుసారముగా జ్ఞానం అడిగి పొందుకొని వాటిని వివరించి సవిరముగా చెప్తారు. వాక్యాన్ని సరిగా విభజించి చెప్పేటువంటి వారు. అపోస్తలుడైనటువంటి పౌలు తిమోతికి రాసినటువంటి 2వ పత్రిక 2వ అధ్యాయము వచనము 5వ వచనములో వ్రాయబడిన మాట ఏమంటున్నాడు చూడండి. మరియు ఆ జట్టివాని వాడు పోరాడుచున్నప్పుడు, జట్టి అయిన వాడు పోరాడుచున్నప్పుడు నియమ ప్రకారము పోరాడుట కంటే వానికి కిరీటము దొరుకును. అంటే కిరీటము దొరకాలను, కిరీటము కొరకు అతిశయపడేటువంటి వాడుగా ఉండకూడదు. కానీ ప్రభు కృపలో ప్రభు చిత్తానుసారముగా ప్రభు జ్ఞానమును పొందుకున్నటువంటి వారుగాను, ప్రభు కృప పట్ల నిత్యమైనటువంటి ఆదరణ కనబరిచేటువంటి వారుగాను, ఆ మాటలు వారు బోధించుటకు ఇష్టతను కనబరిచేటువంటి వాడుగా ఉంటాడు. ఎందుకంటే దేవుడు ఇచ్చినటువంటి తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘమును అనునిత్యము కాయుటకు నిజమైనటువంటి బోధకుడు నిత్యము వాక్యమును ధ్యానించి వాక్యములో ఉన్నటువంటి నిజ సత్యాలను ఆ వెలుగులోనికి తీసుకొని వచ్చి మర్మమైనటువంటి సంగతులు దేవుని కృప ద్వారా వివరించటము, వివరించబడినటువంటి విషయాల పట్ల మక్కువ కనబరుస్తున్నారో లేదో లోతుగా ధ్యానించటము, లోతైనటువంటి అర్థాలతో వారిని ఉన్నతమైనటువంటి స్థితిలోనికి తీసుకువెళ్ళేటువంటి అట్టి కృపను ప్రభువు నడికి వారు పొందుకునేటువంటి వారుగా ఉంటారు. అంతేకాని నామకార్థమైనటువంటి జీవితాలను కలిగినటువంటి వారుగా కాకుండా క్రీస్తు ప్రేమను ఎరిగినటువంటి వారు, క్రీస్తు కృపలో నిత్యము వర్ధిల్లేటువంటి వారుగా వారు ఉండుటకు ఇష్టతను కనబరిచేటువంటి వారుగా ఉన్నారు. మరొక మాట చూడగలుగుతుంటున్నాడు కదా అపోస్తులైనటువంటి పౌలు, వారు కృపలో నిజమైనటువంటి బోధకులు, కృపలో నిలవబడేటువంటి వారు, ఆయన వచ్చే వరకు ఓపిక కలిగినటువంటి వారుగాను, నిత్యము ఆయన కృపలో వర్ధిల్లేటువంటి వారుగాను, ఆయనతో సహానుభావము పొందేటువంటి వారుగాను ఉండుటకు ప్రభువు తన కృపను, తన మహిమను వారి పట్ల కనబరిచేటువంటి వాడుగా ఉన్నాడు. అందుకంటున్నాడు కదా అపోస్తులైనటువంటి పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము వచనం 4 అంటున్నాడు, మీరు దానిని చదివిన యెడల దానిని బట్టి ఆ క్రీస్తు మర్మమును గురించి నాకు కలిగిన జ్ఞానమును గ్రహించుకొనగలను. అంటే చదవటం ద్వారా మనము జ్ఞానయుక్తముగా ఆలోచన చేయడము, చేయబడినటువంటి ఇంకా కావలసినటువంటి అర్థములను ఆయన అడిగి మనము పొందుకునేటువంటి వారముగా ఉండుటకు మనము ప్రయత్నం చేయాలి. ఎప్పుడు ఆ రీతిగా చేస్తామంటే నిజముగా ప్రభువుని నీవు నేను ప్రేమించినప్పుడు, ప్రభు కృపలో నిత్యము నీవు నేను వర్ధిల్లేటప్పుడు, ప్రభు యొక్క ఉచితమైనటువంటి కృపలో నిత్యము నీవు నేను వర్ధిల్లుటకు ఇష్టతను కలిగినటువంటి వారముగా ఉన్నప్పుడు ఒక్క ప్రభు కృప నిరంతరము మనకు తోడుగా ఉంటుంది. ఎందుకంటున్నాడు కదా అపోస్తులైనటువంటి పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక, తిమోతికి రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయము ఆ వచనము 24వ వచనములో ఆ వ్రాయబడినటువంటి ఆ మాటను మనం జ్ఞాపకం చేసుకోగలిగితే అంటున్నాడు కదా, అక్కడ చూడండి వ్రాయబడినటువంటి మాట, సత్య విషయమైనటువంటి అనుభవ జ్ఞానము వారికి కలుగుటకై దేవుడు ఒకవేళ ఎదురాడు వారిని మారు మనసు దయచేయును. అందువలన సాతాను తన ఇష్టము చొప్పున చెరపట్టిన వీరు వారి ఉరిలో నుండి తప్పించుకొని మేలుకొనుదురేమో. దేవుని చిత్తము ఆయన ఏ సమయంలో ఎవరిని ఏ రీతిగా రక్షించాలో, ఎవరిని ఏ రీతిగా కాపాడాలో, ఎవరిని విడిపించాలో, ఎవరి పట్ల తన కృపను వెల్లడపరచాలో అది ఆయన చిత్తమై ఉన్నది, ఆయన చిత్తములో ఉన్నది. ఆ రీతిగా వారందరూ ఏం చేయొచ్చు అంటే తన ఇష్టానుసారముగా కాకుండా ప్రభు చిత్తానుసారముగా వారు ఎదుగుటకు, వర్ధిల్లుటకు, నిత్యము ఆయన కృపలో ఉండుటకు దేవుడు వారి పట్ల కృపను కనబరిచేటువంటి వాడుగా ఉన్నాడు. రెట్టి మెండైనటువంటి దీవెనలు కృపను కలిగినటువంటి వారుగాను, కృపలో నిత్యము వర్ధిల్లేటువంటి వారుగా ఉండాలంటే ప్రభు ప్రేమను నీవు నేను రుచి చూచేటువంటి వాడముగా ఉండాలి. నిజముగా అబద్ధ బోధకులైతే వారు ఏదో ఒక రీతిగా ఆదరించబడాలని, ఏదో వారికి నచ్చినటువంటి మాటలు బోధిస్తారు. ఆ సమయమును అసమయముగా చూసుకొని వారి ఇష్టానుసారమైనటువంటి బోధలు బోధిస్తారు. నిజమైనటువంటి బోధకుడు నిజముగా పరిశుద్ధ లేఖన గ్రంథములో ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటి మాటలు వింటాడు, గ్రహిస్తాడు. వాటి చిత్తానుసారముగా జీవించుటకు అతడు ఇష్టతను కలిగినటువంటి వాడుగా ఉంటాడు. అందుకంటున్నాడు కదా తిమోతికి రాసినటువంటి 2వ పత్రిక 2వ అధ్యాయము వచనము 22వ వచనములు అంటున్నాడు కదా, నీవు యవనేచ్ఛ నుండి పారిపోము, ఆ పవిత్ర హృదయములో ప్రభువునందు ప్రార్థన చేయవారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడము. అంటే నమ్మకంగా ఉండాలి. అంటే నిజమైనటువంటి బోధకులు ఆయన కృపలో నిత్యము వర్ధిల్లుతూ నమ్మకమైనటువంటి స్థితిలో కొనసాగేటువంటి కృపను ఆ ప్రభు వారికి అనుగ్రహించేటువంటి వాడుగా ఉన్నాడు. మరి అట్టి కృపను నీవు నేను కూడా పొందుకోవాలంటే, ఆ కృపలో నీవు నేను వర్ధిల్లేటువంటి వారముగా ఉండాలంటే నిజమైనటువంటి బోధ పట్ల నీవు నేను ఆకర్షితులము కావాలి. ఎప్పుడవుతాము ఆ రీతిగా? ప్రభువు నమ్మదగినటువంటి వాడు అని మన హృదయంలో ఎప్పుడైతే నీవు నేను ఇష్టపూర్వకంగా అంగీకరించుకుంటామో, తన ఇష్టాన్ని మన ద్వారా క్రియారూపంగా ప్రజలకు అందజేసేటువంటి అట్టి కృపను మనకు అనుగ్రహించగలిగితే, ఆ కృప ద్వారా నీవు నేను వర్ధిల్లేటువంటి వారము, కృపలో నిత్యము కృప పొందేటువంటి వారముగా ఉండుటకు ఇష్టపడతాం. అట్టి కృపను నీవు నేను పొందుకోవాలి. అబద్ధ బోధకులు లాగా కాకుండా నిజమైనటువంటి బోధకులు దేవుని చిత్తము ఏదో ఎరిగి దేవుని చిత్తానుసారమైనటువంటి జ్ఞానమును పొందుకొని నిత్యము ఆయన కృపలో నిత్యము బలపరచబడుతూ, ఆరాధించబడుతూ, ఆశీర్వదించబడుతూ, దీవించబడుతూ వర్ధిల్లుచూ ఉండాలంటే నిజముగా ఆయన కృపను నీవు నేను పొందుకొని దేవుని చిత్తమును ఎరిగి దేవుని చిత్తానుసారమైనటువంటి జ్ఞానమును పొందుకొని ముందుకు సాగేటువంటి వారముగా ఉండగలిగితే ఆయన కృప కాపుదల మెండినటువంటి దీవెనలు ఆశీర్వాదాలతో నీవు నేను నింపబడేటువంటి వారముగా ఉన్నాం. అట్టిగా నింపబడి ప్రభు కృపలో నిత్యము వర్ధిల్లేటువంటి వారముగా ఉండాలని ప్రభు పేరట ఈ మాటలు మీకు తెలియపరుస్తూ ఉన్నటువంటి వారముగా ఉన్నాం. దేవుడు ఈ కొద్ది మాటలు తన వినికిడిలో ఉంచునుగాక.